500 ఇవ్వచ్చు కదా ఆటోలకి, అది ఇస్తలేడు.
అవును సార్.
500 రూపాయలు సిలిండర్ ఇవ్వాలి కదా, అది ఇస్తలేడు. ఇది ఒకటి పుక్కడు కాబట్టి ఏది ఆర్టీసీ కాబట్టి ఇది పెట్టిండు మొదలు.
ఆర్టీసీ.
అవి ఇవ్వచ్చు కదా ఆటోలకి, ఏది 2500 మొదలు ఇవ్వచ్చు కదా.
ఇవ్వాలి.
మహాలక్ష్మిలో 3 ఉన్నాయి. ఒకటి ఫ్రీ బస్సు, 500 సిలిండరు, 2500 ప్రతి నెల ప్రతి మహిళకు పెన్షన్.
మహిళకు ఉచితం.
అయితే ఆ మూడిట్లో పట్ల 2500 ఇచ్చి 500 సిలిండర్ ఇచ్చి బస్సుల్లో తిరిగి అమ్మాయినా మా బాగుండు. ఇక బుక్ ఏదో ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి పెట్టి మీ ఆటో కార్మికుల యొక్క జీవితాల్ని ఎలా
బస్సు ఫ్రీ బస్సు పెట్టి
రోడ్డు మీద పడ్డాయి సార్.
రోడ్డు మీద పడగొట్టిండు.
రోడ్డు మీద పడేసి, అర్థమైంది కదా.
రోడ్డు మీద పడ్డాయి.
ఇలా దేశవ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతుంది, కార్మిక వర్గం సమ్మెలు జరుగుతున్నాయి, రైతాంగం సమస్య జరుగుతుంది. దానికి తోడుగా మేము మద్దతు ఇస్తున్నాం మీకు. తర్వాత ముఖ్యంగా మీ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు రామోహన్ గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. మీరు కష్టపడి ఉండి వీళ్ళ నాయకత్వాన్ని ఉండి మొత్తం మండల మండలము గ్రామ గ్రామంలో లిస్ట్ అంతా కూడా తయారు చేయండి. దీనిపైన మేము ఆలోచించినాం, ఒకసారి కూర్చున్నాం, మేము కూర్చొని మాట్లాడుకున్నాం ఎట్లా చేయాలి. కొన్ని చర్చలు మీకు 15,000 రూపాయలు నెలకి ఇస్తా అన్నాడు. ఏది ప్రతి ఆటో డ్రైవర్కి నువ్వు ఇచ్చి 12,000 ఇస్తాను వాళ్ళు అన్నారు. ఇప్పుడు అది కాదు, మన నెలకి ఇవ్వాలి. ఈ ఆర్టీ అవి పెట్టింది అదే
సంవత్సరానికి ఇస్తా అన్నాడు కాబట్టి నెలకి ఇవ్వాలి.
సంవత్సరానికి అని అప్పుడు అన్నాడు.
ఇప్పుడు నెలకు 15,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. అదొకటి. తర్వాత దీనికి తోడుగా ఇంకా మనం ఏమంటున్నాం అంటే ఇవాళ రేపు అన్ని ఫోన్ పేలు వచ్చేసాయి.
అవును.
మనకు కూడా వాళ్ళకు మొత్తం 10,000 రూపాయలు ఆటోలో ప్రతి ఆటోలోకి ఇచ్చి నువ్వు ఎటు పోతే ఆటో కూడా పెట్టుకోమని కూడా చెప్పాలి. ఆటోలో కూడా మనం పెట్టుకుందాం.
ఫోన్పే పెట్టుకుందాం.
ఫోన్పే పెట్టి వాళ్ళకు 10,000 రూపాయలు ప్రతి ఆడామెకి ఇవ్వాలి. ఏది తిరుగు అని తిరిగితే మొత్తం ఆర్టీసీ బస్ ఎక్కితే ఆర్టీసీ డ్రైవర్కి కొడుతుంది, మీ ఆటో ఎక్కితే మీకు కొడుతుంది.
తిరుగుమని
అది కూడా నేను ఆలోచన చేసిన. నేను మొన్న మనోళ్ళు వస్తే నేను మాట్లాడినా, ప్రతి స్త్రీకి నువ్వు ఒక 10,000 రూపాయలు తిరగడానికి ఇచ్చేసాయి,
ఆగండి,
అర్థమైంది కదా?
మాట్లాడతారు సార్.
ఇచ్చేసి ఫోన్పే పెడితే మనం ప్రతి ఆటోలో మనం పెట్టుకుంటాం. ఒక ఆడామె ఇంతకెళ్ళి దిగుతుంది, దిగి ఆటో ఎక్కుతుంది, ఫోన్ పే కొడుతుంది దిగిన తర్వాత. అదైనా చేయి, మన బతుకులు అట్టెట్ట చేస్తుంది. కాబట్టి మీరందరూ మీరు చూడండి, ఎన్నికల ముందు కేసీఆర్ గారు అప్పుడు మీకు 10 ఏళ్ల కింద మేము అప్పుడు చెప్పినాం, చేసినాం. మొన్న కూడా హామీ ఇచ్చినా కూడా నిలబెట్టుకున్నాం. ట్యాక్స్ మాఫీ చేస్తాం, ఇవన్నీ చేస్తాం. మంచిగా బ్రహ్మాండంగా గ్రామీణ ప్రాంతాల్లో యువకులు చాలా ఈ ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులతో పాటు మీకు కూడా రక్షణ కల్పించాలని చెప్పి కూడా మనం ఆలోచన చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మరి ఈ ఉద్యమంకి మా పార్టీ తరఫున మద్దతు ఇస్తున్నాం. రామ్మోహన్ గారు మాట్లాడతారు, తర్వాత తోట ఆగే.